ఎంఆర్పి ధరలకే నిజామాబాద్లో మద్యం అమ్ముడు చేస్తాము అనేటువంటి సవాళ్ళు వేసి వాళ్ళ మీద నోటీసులు ఇచ్చామని, పద్దెనిమిది మంది దాకా నోటీసులు ఇస్తున్నామని, చర్య తీసుకుంటామని, ఖచ్చితంగా అమ్ముతామని ఇచ్చినటువంటి కలెక్టర్ కానీ, తీర్మానం చేయించినటువంటి పెద్దలు కానీ వారం రోజులు అమ్మించారనేటువంటి సమాచారం తప్ప మళ్ళా ఈ రోజున జిల్లాలో మళ్ళా కూడా ఎంఆర్పి దాటి మళ్ళీ పాత ధరలకే అమ్ముతున్నటువంటి సంఘటన మేనేజ్ చేశామనే ధోరణిలో వాళ్ళు మాట్లాడుతున్న సందర్భంలో స్పందించకపోతే ఇటు నాయకులుగా మా తప్పవుతుంది, యంత్రాంగంగా స్పందించకపోతే జిల్లా కలెక్టర్ గారికి కూడా నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను, మీరు కూడా స్పందించి యాక్షన్ తీసుకోకపోతే కలెక్టర్ని కూడా అనుమానించేటువంటి పరిస్థితి జిల్లా ఉన్నటువంటి నాయకుల మీద కానీ రాజకీయ పార్టీల మీద కూడా అనుమానించే పరిస్థితి వస్తుంది. ఎంఎస్పి గురించి కూడా జిల్లాలో స్పందించాలని, అలానే వర్షానికి నష్టపోతున్న వాళ్ళు ఏమైనా తడిసిపోయినా అవి కొనిచ్చే విధంగా ఆదేశం ఇవ్వాలని, ఇదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కూడా మేము అవిశ్వాస తీర్మానాలను కూడా పెట్టడానికి ప్రయత్నం చేశాం, ముఖ్యమంత్రి గారిని కలిశాం. అలాగే మా పరిధిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే జిల్లా యంత్రాంగాన్ని కూడా మేల్కోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో కుక్క కాటుకు కూడా కలిసినటువంటి మందు కూడా లేదు, గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేయడం లేదు, అక్కడ మందులు లేవు, బయట లేవు, దొరకటం లేదు అనేటువంటి డిమాండ్ చేస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి గారు కానీ సంబంధిత శాఖ మంత్రి రవీంద్రారెడ్డి గారు కానీ రాష్ట్రంలో అటువంటి సమస్య లేదన్నాడు. అయ్యా కాబట్టి వస్తే నిజామాబాదే పేషెంట్ని చూపిస్తాను, చనిపోయిన వాళ్ళని చూపిస్తాను, హాస్పిటల్ యొక్క దుర్గతిని చూపిస్తాం. కాబట్టి ఇంకా కూడా అనవసరమైన ప్రగల్భాలు పలకకుండా నిర్దిష్టమైన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ వైఫల్యం కాబట్టి ఖచ్చితంగా కూడా ఎక్స్గ్రేషియా లాంటి వాళ్ళకి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.